ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అల్ఫ్ మరియు బే అనగా తండ్రి మరియు వారసత్వాన్ని గుర్తుంచుకోండి. అప్పుడే మీకు సంతోషపు పాదరస మీటరు పైకి ఎక్కి ఉంటుంది. ఇది చాలా సహజమైన పురుషార్థము. అశరీరులుగా అయ్యే అభ్యాసము చేసే పిల్లలు జ్ఞానాన్ని బాగా ధారణ చేస్తారు. వారికే బేహద్దు ఖుషీ ఉంటుంది. సంతోష పాదరస మట్టము సదా పైకి ఎక్కి ఉండాలంటే అవినాశీ జ్ఞానరత్నాలను దానము చేస్తూ ఉండండి. అనేక మందికి కళ్యాణము చేయండి. మేము ఇప్పుడు సుఖశాంతుల శిఖరానికి పోతున్నామనే స్మృతి సదా ఉంటే సంతోషము కలుగుతుంది. ఈ సృష్టి రూపీ గడియారము టిక్ టిక్ అంటూ గడిచిపోతూ ఉంది. సృష్టి రూపీ గడియారము తిరుగుతున్నట్లుగా మీరు అల్ఫ్ మరియు బేలను స్మృతి చేస్తూ ఉండండి. అనగా తండ్రిని, వారు ఇచ్చే వారసత్వాన్ని స్మృతి చేయండి. తండ్రిని మరియు వారసత్వాన్ని బయటకు చెప్పే అవసరము లేదు. లోలోపల స్మృతి చేయండి. అప్పుడే మీ స్థితి పరిపక్వముగా అవుతుంది. తండ్రిని, వారు ఇచ్చే వారసత్వాన్ని స్మృతి చేస్తూ ఉంటే మీరు సంతోషముతో పులకరించిపోతారు. తండ్రి యొక్క స్మృతి లేనందువలననే సంతోషము నిలబడదు. మీరు లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని ఆత్మగా భావించాలి. నిరాకార తండ్రిని, వారు ఇచ్చే వారసత్వాన్ని స్మృతి చేయాలి. మీరు నివసించే స్థానము పరంధామము ఎంతో ఉన్నతమైనది. ప్రపంచములోని వారికి తెలియని విషయాలు మీకు తెలిసాయి. అక్కడికి స్థూలమైన సాధనాలతో చేరుకోలేరు. ఆత్మ సూక్ష్మ అతి సూక్ష్మమైన రాకెట్ వంటిది. వైజ్ఞానికులు చంద్రమండలము మరియు నక్షత్ర మండలము కంటే పైన ఉన్న పరంధామానికి చేరుకోలేరు. ఆత్మలైన మీరు మాత్రమే శూన్యము కంటే చాలా ఎత్తుకు అనగా పరంధామానికి వెళ్తారు.
పరంధామానికి వెళ్ళి రావటానికి మీకు ఎంతో సమయము పట్టదు. ఇది అంతా ఒక్క సెకండుకు సంబంధించిన విషయము. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి అత్యంత ఉన్నత శిఖరమైన పరంధామానికి చేరండి. ఆత్మ శరీరాన్ని వదిలితే ఒక్క సెకండులో ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంలో ప్రవేశిస్తుంది. శాంతికి అత్యంత ఉన్నతమైన శిఖరము నిరాకార ప్రపంచము. సుఖానికి అత్యంత ఉన్నతమైన శిఖరము స్వర్గము. పరంధామమును శాంతి స్తంభము అంటారు. సత్యయుగాన్ని సుఖస్తంభము అంటారు. అక్కడ మీరు సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. మీ ఆహార పానీయాలు, మాటలు అన్నీ రాయలుగా ఉంటాయి. సత్యయుగములో సుఖము కూడా అత్యంత ఉన్నతముగా ఉంటుంది. దేవతల మహిమ కూడా గొప్పగా ఉంది. ఎందుకంటే వారు సంగమయుగములో చాలా పురుషార్థపు శ్రమ చేశారు. కావుననే వారికి అష్టరత్నాలు అన్న గాయనము కూడా ఉన్నది. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు ఎప్పుడూ వికారాలకు వశము కావద్దు. మాయ మీ వద్దకు అనేక రకాల తుఫానులను తీసుకొని వస్తుంది. ఎల్లప్పుడూ మీరు మీ నాడీని పరిశీలించుకుంటూ ఉండాలి. బాబా మీకు లక్ష్యాన్ని తెలియచేశారు. లోలోపల పురుషార్థమును చేస్తూ ఉండాలి. అంతిమ సమయంలో మీరు పూర్తిగా పరిపక్వ స్థితికి చేరుకుంటారు. ఇప్పుడు అశరీరులుగా అయ్యే అభ్యాసమును చేస్తూ ఉండండి. బాగా పురుషార్థము చేసి కర్మాతీత అవస్థను పొందాలి. ఆత్మ అయిన మీరు అశరీరిగా వచ్చారు. మరలా అశరీరిగా అయ్యి వెళ్ళాలి. జ్ఞానధారణ చేసేందుకు మొదట మీ బుద్ధిని స్వర్ణిమ యుగానికి చెందినదిగా చేసుకోండి. తండ్రి తప్ప ఇతర ఏ వస్తువులలోనూ మమకారము ఉండరాదు. కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకొని ఇంటికి వెళ్లేందుకు అశరీరులుగా అయ్యే అభ్యాసమును చేయండి. ఎవ్వరికీ దుఃఖము ఇవ్వటము లేదు కదా, తండ్రి సమానముగా మధురముగా అయ్యానా అని మీ నడవడికను మీరే పరిశీలించుకుంటూ ఉండండి.
వరదానము: సహనశక్తిని ధారణ చేయటం ద్వారా సత్యతను స్వంతము చేసుకునే సదా విజయీ భవ. ప్రపంచములోని వారు ఈ సమయంలో సత్యంగా నడిచేవారు బ్రతకటం కష్టమే, అసత్యమే చెప్పాల్సి వస్తుంది అని అంటారు. చాలామంది బ్రాహ్మణాత్మలు కూడా అక్కడక్కడ చతురతతో అయితే నడవాల్సి వస్తుంది అని అంటారు. కానీ బ్రహ్మబాబా సత్యత మరియు పవిత్రత కొరకు ఎంత వ్యతిరేకత జరిగినా భయపడలేదు. సత్యత కొరకు సహనశక్తి అవసరము. సహించాల్సి వస్తుంది, పంగాల్సి వస్తుంది, ఓటమిని కూడా అంగీకరించాల్సి వస్తుంది. కానీ అది ఓటమి కాదు, సదాకాలానికి విజయము. స్లోగన్: ప్రసన్నంగా ఉండటము మరియు ప్రసన్నముగా చేయటము. ఇదే ఆశీర్వాదాలు ఇవ్వటము మరియు ఆశీర్వాదాలు తీసుకోవటము. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఒక్క బాబాయే నావారు మరియు నాదంతా ఈ ఒక్క నాది అనే దానిలో ఇమిడిపోవాలి. ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా, ఎంత సమయము కావాలో అంత సమయము మనస్సు ఏకాగ్రమైపోవాలి. దీనినే మనసు వశములో ఉండటము అని అంటారు. ఈ ఏకాగ్రత అనగా ఏకరస స్వీట్ సైలెన్స్ స్థితి ద్వారా సహజంగానే డబల్ లైట్ ఫరిస్తా స్వరూపము అనుభవమవుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.